Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. యాత్రాదర్శినిలో భాగంగా ఈరోజు మనం మరొక అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని kanyakumariకి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం పేరు శుచింద్రం. ఇక్కడ వెలసిన స్వామికి సుచీంద్రుడు అనే పేరుంది. దీన్నే స్థానుమలయ దేవాలయం అని కూడా అంటారు. స్థను అంటే శివుడు, మల్ అంటే విష్ణువు, ఆయా అంటే బ్రహ్మ అని అర్థం. లింగం అడుగున బ్రహ్మ, మధ్యలో విష్ణువు, పైన శివుడు, ఇలా త్రిమూర్తులు ఒకే లింగంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. అంతేకాకుండా యాభై ఒక శక్తిపీఠాలలో ఒకటిగా ఈ ఆలయాన్ని పేర్కొంటారు. ఇక్కడ అమ్మవారిని నారాయణిగా పూజిస్తారు. అంతేకాదు, ఈ ఆలయం ప్రముఖ దత్తక్షేత్రం కూడా. శంకర భగవత్పాదులు ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు పరమశివుడి తాండవాన్ని ప్రత్యక్షంగా చూశాడట. ఆదిశంకరులకి పరమశివుడు ప్రణవాన్ని ఉపదేశించిన స్థలం కూడా ఇదే. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు కొలువుదీరి ఉన్నాడు. ఇక దేవేంద్రుడు అహల్య విషయంలో పొందిన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడికి వచ్చి స్వామిని పూజించాడు. కాగుతున్న నెయ్యిలో మునిగి శాప విమోచనాన్ని పొందాడు. ఇంద్రుడు శాప విమోచనాన్ని పోగొట్టుకొని మళ్ళీ మామూలు రూపాన్ని ధరించి శుచి అయిన ప్రదేశం కనుక ఈ క్షేత్రానికి శుచింద్రం అనే పేరు వచ్చిందని, ఇక్కడ స్వామిని సుచీంద్రుడు అని పిలుస్తారని క్షేత్ర కథనం. అంతేకాదు, నేరాన్ని చేసిన వారిని ఈ ఆలయానికి తీసుకువచ్చి పంచాయతీ పెట్టి సలసలా కాగుతున్న నీటిలో చేతులు ఉంచి ఒకవేళ బొబ్బలు రాకపోతే అతను నిర్దోషి అని తేల్చడం అనేది నిన్న మొన్నటి వరకు అక్కడ ఆచారంగా ఉండేది. ఆంజనేయ స్వామికి చందనం పోయడం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ ఉన్న హనుమంతుడి విగ్రహానికి మాత్రం వెన్నను రాస్తారు భక్తులు. ఇది ఇక్కడి ప్రత్యేకత. లంకా దహనం తరువాత ఆంజనేయ స్వామికి తోక బాగా వేడెక్కిందట. ఆ వేడి చల్లార్చడానికి భక్తులు స్వామికి వెన్న రాస్తారు. దక్షిణ భారతదేశంలో ఉన్న ఎన్నో గొప్ప ఆలయాలలో ఒకటి సుచీంద్రంలో ఉన్న థనుమలయన్ ఆ దేవాలయం. ఇది శైవ వైష్ణవ శాఖలకు చెందిన ముఖ్య దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయ గోపురం సుమారు నూట ముప్పై నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఎంతో దూరం నుండి కూడా ఆలయ ముఖద్వారాన్ని మనం చూడొచ్చు. ఆలయం లోపల వివిధ రకాల దేవీ దేవతలకు సంబంధించిన శిల్పకళలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఆలయ శిల్పకళ ఉంటుంది. సాధారణంగా గణపతి మనకు వివిధ రూపాల్లో కనిపిస్తాడు కదా, కానీ దేశంలో మరెక్కడా లేని విధంగా గణపతిని స్త్రీ రూపంలో ఇక్కడ పూజిస్తారు. విఘ్నేశ్వరి రూపంలో పూజించే ఈ గణపతి దేవాలయానికి ఎదురుగా నవగ్రహ మండపం ఉంటుంది. ఇందులో తొమ్మిది గ్రహాల విగ్రహాలు అందంగా ఉంటాయి. ఇక అలకనార మండపంలో ఒకే గ్రానైట్తో చెక్కబడిన నాలుగు సంగీత స్తంభాలుంటాయి. వీటిలో మృదంగం, సితార, తంబూరు, జలతరంగ మొదలైన వాయిద్యాల ధ్వనితో సప్తస్వరాలు, వివిధ రకాల శృతులు వినిపించడం ఇక్కడి ప్రత్యేకత. ఈ శుచింద్రం ఆలయాన్ని చేరుకోవాలంటే దీని దగ్గరలోని రైల్వే స్టేషన్లు త్రివేంద్రం, kanyakumari. ఇక్కడ నుండి బస్సులు ఉంటాయి. తిరువనంతపురం అతి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్టు. అక్కడ నుంచి టాక్సీలో ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇలాంటి మరిన్ని పురాతన దేవాలయాల గురించి, ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన Sanatana Darshini ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.